ఎందుకు కాలనీలు ఏర్పాటు చేశారంటే కూడా చెప్తాను. ఆ కాలనీ అనేది ఆ ఎకరాలు తీసుకొని గవర్నమెంట్ లో ఎక్సెస్ మనీ డబ్బులు తీసుకోవడం, దాన్ని పైకి లేపడానికి ఇంకో కాంట్రాక్టరు మట్టి తోలడం, ఆ తర్వాత నాలుగు బేస్మెంట్లు వేస్తే ఆ డబ్బులు వచ్చినట్టు ఆ కాంట్రాక్టర్లు ఎవరో వీళ్ళకి దాంట్లో కమిషన్లు ముట్ట చెప్పి అవి ఎత్తుకొని ఆ కాంట్రాక్టర్లు పారిపోవడం. ఈ రోజుకి పద్దెనిమిది నెలల నుంచి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ లో రివ్యూ చేస్తుంటే మా వల్ల కావట్లేదు, ఏ ఇల్లు ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఈ ఖాళీగా ఉన్నాయి? మీకు అందరికి అర్థమయ్యే ఉంటుంది. ఇల్లులు ఉన్నాయి అక్కడ, కానీ ఆ ఇల్లు వీళ్ళు ఇచ్చిన వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు రావట్లేదు అక్కడికి. అదే దగ్గర ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వలేని పరిస్థితిలో మనమున్నాం. కాబట్టి ఇటువంటి ఎంత సంక్షోభానికి